అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం. Welcome to Manam T V. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు సామాజిక రాజకీయ విశ్లేషకులు Ravindra Babu గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే.
జూన్ ఫోర్త్ కరెక్ట్గా ఏడాది అవుతుంది ఏపీలో ఎలక్షన్స్ జరిగి రిజల్ట్ వచ్చి. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ఇచ్చిన హామీలు కావచ్చు, ఆ సూపర్ సిక్స్ పథకాలు కావచ్చు, ఏది అమలు కాలేదు. ప్రజలను మీరు మభ్యపెట్టారు, ఆశ పెట్టి వారికి వెన్నుపోటు పొడిచారంటూ వైఎస్ఆర్సీపీ ఆ జూన్ నాలుగున ఏదైతే రిజల్ట్స్ వచ్చిందో ఆ డేట్ని ఆ రోజున వెన్నుపోటు దినంగా నిర్వహిస్తా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. సో నిజంగానే ప్రజలకు వెన్నుపోటు పొడిచిందా కూటమి ప్రభుత్వం? ప్రజలకు ఎంతవరకు ఈ సూపర్ సిక్స్ పథకాలు, సంక్షేమ పథకాలు అందాయి? జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలను ఎలా చూడాలి?
ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జూన్ ఫోర్త్న ఒక ఉద్యమానికి పిలుపునిచ్చారు, వెన్నుపోటు దినోత్సవం. నా ఫస్ట్ క్వశ్చన్ లాజికల్గా, లీగల్గా, టెక్నికల్గా, why June fourth? ఎందుకు జూన్ ఫోర్త్? ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది జూన్ ట్వెల్త్. జూన్ ఫోర్త్న ఎలక్షన్ రిజల్ట్ వచ్చింది. అంటే ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన రోజుని వెన్నుపోటు దినోత్సవం అంటే ప్రజలు వెన్నుపోటు పొడిచారని చెప్పి మీరు అంటున్నారా?
Exactly point.
ప్రజలను ఉద్దేశించి మీరు ఇట్లా కామెంట్ చేయవచ్చునా? తప్పు కదా.
కరెక్ట్. తప్పు.
అంటే ప్రజలు మీకు వన్ ఫిఫ్టీ వన్ నుంచి పదకొండు సీట్లకు పరిమితం చేశారు, ప్రజలు మాకు వెన్నుపోటు పొడిచారు అని ప్రజల్ని అవ్వా, తప్పు కదా.
లాజికల్లీ
ప్రజల మీద అంత కక్ష పెట్టుకొని ఇటువంటి డ్యామేజింగ్ స్టేట్మెంట్స్ ఇస్తారా? మీరు నిజంగా ఎన్డీఏ ప్రభుత్వం వెన్నుపోటు పొడిచింది అని అనుకోని ఉండి ఉంటే నిష్పక్షపాతంగా జూన్ ట్వెల్త్ కదా ప్రభుత్వం స్టార్ట్ అయింది అంటే ప్రజల మీద కక్ష కట్టారు. దీనికి ఆన్సిలరీ ఇంకొక బిట్టు చెప్తా నేను. జగన్ రెడ్డి గారు గతంలో ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఇన్ని సంక్షేమ పథకాలు చేశాము, ప్రజలు ఎందుకు ఓటేయలేదో అర్థం కావట్లేదు అంటే నింద అప్పట్లో కూడా ప్రజల మీదే వేశాడు. అంటే ఇప్పుడు కూడా ప్రజలే వెన్నుపోటు పొడిచారని ప్రజల్ని అంటే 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 ఆ మాట అనటం డ్యామేజింగ్ స్టేట్మెంట్గా నేను భావిస్తా ఉన్నా. నెక్స్ట్, ఎందుకు ఈ ఉద్యమ కార్యక్రమం చేశారు? ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు వచ్చిన తర్వాత ఇంతవరకు సూపర్ సిక్స్ అమల్లో చేయలేదు. సూపర్ సిక్స్లో అమలు చేయకుండా పెండింగ్ ఉన్న అంశాలు, సరే చేసినవి వదిలేద్దాం, చేయకు చేయకుండా ఇప్పటివరకు ఇంకా పెండింగ్లో ఉన్న అంశాలు ఏంటి? ఒకటి, ఉచిత బస్సు సౌకర్యం మహిళలకి, అది ఆగస్టు ఫిఫ్టీన్త్ స్వాతంత్ర దినోత్సవం నుంచి స్టార్ట్ అవబోతుందని ప్రకటన ఇచ్చారు, అనౌన్స్మెంట్ ఇచ్చారు. దాని ప్రకారంగా ప్లానింగ్ అయిపోయింది, బడ్జెట్ అలాకేషన్ అయిపోయింది. What is the problem? Next, తల్లికి వందనం కింద చదువుకుంటున్న ప్రతి స్టూడెంట్స్కి పదిహేను వేల రూపాయలు ఇస్తామని అన్నారు. అది మన ఇప్పుడు రేపు అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంది, జూన్ ట్వెల్త్ నుంచి ఇస్తామన్నారు.
మూడు సిలిండర్స్ ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేశారు.
Hmm.
ఇంకా మిగిలింది ఏంటంటే రైతులకి ఒక్కొక్కరికి ఆ, అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేలు ఇస్తామన్నారు, ఇంకా పెండింగ్లో ఉంది.
ఉమ్, ఉమ్,
తర్వాత మహిళలు పంతొమ్మిది నుంచి యాభై ఎనిమిది సంవత్సరాలు ఉన్న మహిళలకి నెలకు పదిహేను వందలు ఇస్తామన్నారు, ఇంకా పెండింగ్ ఉంది.
ఉమ్,
మిగతా అన్నీ కూడా ఇంప్లిమెంటేషన్ స్టేజ్లో ఉన్నాయి, అండర్ ప్రాసెస్లో ఉన్నాయి, బడ్జెట్ అలాకేషన్ అయిపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
నెక్స్ట్ క్వశ్చన్, ఎందుకు ఇంప్లిమెంట్ కాలేదు అనేది.
ఉమ్,
ఎందుకు ఇంప్లిమెంట్ కాలేదు అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని ఐదు సంవత్సరాలు పాలించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో విధ్వంసం చేశారు కదా, ఆ విధ్వంసాన్ని ఘాటిలో పెట్టాలి కదా.
ఉమ్,
ఫైనాన్షియల్ డిస్టర్బెన్స్ చేసినప్పుడు దాన్ని ట్రాక్లో పెట్టాల్సిన బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం మీద ఉంది.
ఉమ్,
హ్యావింగ్ సెడ్ this, ఎక్కడ అంటే చివరాఖరికి చిన్న పిల్లలకి అంగన్వాడీలో చెక్కీలు గుడ్లు సప్లై చేస్తే వాళ్ళకు కూడా పేమెంట్ పెండింగ్, ఉద్యోగస్తులకు ఇవ్వాల్సిన పేమెంట్ ఇవ్వాల్సిన పేమెంట్ పెండింగ్.
ఉమ్, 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 ఉమ్,
ఆరు వేల రెండు వందల కోట్లు ఈ ప్రభుత్వం వచ్చినాక రిలీజ్ చేసింది.
ఉమ్,
కాంట్రాక్టర్స్కి ఇవ్వాల్సిన పైసలు పెండింగ్ ఈ ప్రభుత్వం రిలీజ్ చేసింది.
ఉమ్,
అదేవిధంగా స్కూల్స్లో కొంత పేమెంట్స్ పెండింగ్ ఉంటే ఈ ప్రభుత్వం రిలీజ్ చేసింది.
ఉమ్,
ఇట్లా పెండింగ్ పెట్టిన విషయాలు, వీళ్ళు పెండింగ్ ఏదైతే పెట్టి వెళ్ళారో వాటిని పేమెంట్స్ చేయవలసిన నైతిక బాధ్యత ఎన్డీఏ మీద ఉంది కాబట్టి చేశారు.
ఉమ్,
మూడోది, ఆర్థికంగా విధ్వంసం చేశారు కాబట్టి అప్పట్లో స్టేట్ డెవలప్ అవ్వలేదు.
ఉమ్,
ఇప్పుడు వెన్నుపోటు దినోత్సవం జరుపుతారా, ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత సక్సెస్ అయిందని సక్సెస్ దినోత్సవం జరుపుతారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తెలుసుకోవాలా.
ఉమ్,
ఎందుకంటే స్టేట్ ఒక సంవత్సర కాలంలో జిఎస్డిపి ఎంత పెరిగింది, గతంలో ఎంత ఉండే, two lakhs thirty seven lakhs ఉంటే two point thirty seven lakhs.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత టూ పాయింట్ సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్కి వచ్చింది జిఎస్డిపి.
Hmm. ఉమ్,
అంటే స్టేట్ అభివృద్ధి చెందినట్ట, విధ్వంసం అయినట్ట? స్టేట్ అభివృద్ధి చెందటానికి ఇంకొక ప్రామాణికం per capita income.
ఉమ్, Um,
Per capita income nine point nine percent ఉంటే ఇప్పుడు ట్వెల్వ్ పాయింట్ నైన్ జీరో పర్సెంట్కి వచ్చింది.
Hmm.
పర్ క్యాపిటా ఇన్కమ్ పెరిగినంటే స్టేట్ అభివృద్ధి చెందినట్ట కాదా?
ఉమ్,
నెక్స్ట్ ప్రామాణికత పర్ క్యాపిటా పవర్ కన్జంప్షన్. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలించినప్పుడు one thousand two hundred thirty four units ఉండే.
ఉమ్,
మరి ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత one thousand three hundred fifty seven units per capita power consumption ఎందుకు పెరిగింది? ఈ మూడు ప్రామాణికాలు స్టేట్ అభివృద్ధి చెందింది అనటానికి టెక్నికల్గా, సైంటిఫికల్గా, లీగల్గా, లాజికల్గా వాస్తవం కదా.
ఉమ్, ఉమ్,
మరి అభివృద్ధి చెందింది ఒక సంవత్సరంలో అని చెప్తా ఉన్నారు. రెండో అంశం మీరు ప్రస్తావించారు, ఉద్యోగ ఇరవై లక్షల ఉద్యోగాలు.
ఉమ్,
గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన కాలంలో ఎగ్జిస్టింగ్ ఇండస్ట్రీస్ అంతా కూడా భయపడి రాష్ట్రాన్ని వదిలి వేరే రాష్ట్రాలకి పారిపోయిన సందర్భం లేదా? అది అమర్ రాజా బ్యాటరీస్ కావచ్చు, జాకీ కావచ్చు, హెచ్ఎస్బిసి కావచ్చు, కియా మోటార్కి సంబంధించిన పరిశ్రమకు సంబంధించిన ఆన్సిలరీ యూనిట్స్ ఇక్కడ పెట్టవలసింది తీసుకెళ్లి బెంగళూరు, చెన్నైలో ఎందుకు పెట్టవలసి వచ్చింది?
ఉమ్, Hmm. Hmm. ఉమ్,
ఇంకొకటి, వాళ్ళ హయాంలో వైజాగ్లో ఇన్వెస్టర్ సమ్మిట్ జరిగినప్పుడు హై ప్యాకెటింగ్ సంబంధించిన వాళ్ళకి ఆర్టిఫిషియల్గా బ్లేజర్స్ వేసి అక్కడ కూర్చోబెట్టి ఇన్వెస్టర్స్ అని ఎందుకు మభ్య పెట్టారు?
Hmm. ఉమ్,
ఇటువంటి ఇన్వెస్టర్స్ రాకుండా, ఇన్వెస్ట్మెంట్స్ రాకుండా, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాలు గడిచింది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు వచ్చిన ఎన్డీఏ ఒక సంవత్సర కాలంలో ఎయిట్ ల్యాక్స్ క్రోర్స్ ఇన్వెస్ట్మెంట్స్ వచ్చిన మాట, అగ్రిమెంట్స్ చేసుకున్న మాట వాస్తవం కాదా?
ఉమ్.
దానివల్ల ఆరు లక్షల ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించిన మాట వాస్తవం కాదా?
ఉమ్.
లేటెస్ట్ మాట్లాడదాం. కడపలో జరిగిన మహానాడు మహోత్సవంలో, కడపలో జరిగింది కాబట్టి కడపలో స్టీల్ ప్లాంట్ ప్రస్తావన ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటున్నాను నేను, లేకపోతే నాకు వన్ అవర్ టూ అవర్స్ పడుతుంది.
ఉమ్. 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 Okay.
Kadapa steel plant Y S Rajasekhara Reddy గారు మూడు వేల ఎకరాలు భూమి ఇచ్చారు.
ఉమ్.
ఎవరికి ఇచ్చారు? మనోడే గాలి జనార్దన్ రెడ్డి.
ఉహు.
ఆయనకి క్యాప్టివ్ మైన్స్ కూడా ఇచ్చేశారు ఓబులాపురం.
ఉహు. ఉమ్.
అంటే దీనికి ఎగ్జాంపుల్ అర్థమయ్యటం కోసం, వైజాగ్లో అతి ప్రతిష్టాత్మకమైన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎంటర్ప్రైజెస్ సంస్థ వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఈరోజు కూడా ఇబ్బందులు ఎదుర్కోవటానికి గల కారణం దానికి క్యాప్టివ్ మైన్స్ లేకపోవడం.
ఉమ్. ఉమ్.
అటువంటిది కడపలో ల్యాండ్ ఇచ్చి క్యాప్టివ్ మైల్స్ మైన్స్ ఇస్తే గాలి జనార్దన్ రెడ్డి ఓబులాపురం మైన్స్ కేసు ఇప్పుడు జైల్లో ఉన్నాడు.
ఉమ్. ఉమ్.
ఆ తర్వాత వాళ్ళ తండ్రి తర్వాత కొడుకు వచ్చాడు.
ఉమ్.
మళ్ళీ దాన్ని రీ శంకుస్థాపన, రీ కొబ్బరికాయ, రీస్టార్ట్ అన్నారు.
ఉమ్.
జరగలే, ఏం జరగలే.
ఉమ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు జూన్ పన్నెండో తారీఖు లోపు అదే ప్లేసు అదే ప్లేస్లో ఆ ల్యాండ్లోనే జిందాల్ కంపెనీ వాళ్ళ చేత నాలుగు వేల ఐదు వందల కోట్లు ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్ నాలుగు వేల కోట్లు, తొమ్మిది వేల కోట్లతో జిందాల్ స్టీల్ ప్లాంట్ అదే ప్లేస్లో రాబోతా ఉంది.
ఉమ్. ఉమ్.
దానివల్ల మూడు వేల ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అవుతుంది. దీంతో పాటుగా టైం కన్స్ట్రైంట్ కాబట్టి నేను కంప్రెస్ చేసి చెప్తున్నా, బీపీసీఎల్ కావచ్చు, మిట్టల్ స్టీల్ ప్లాంట్ కావచ్చు, రిలయన్స్ బయోగ్యాస్ ప్లాంట్ కావచ్చు, ఇవన్నీ కూడా భారీ ఇన్వెస్ట్మెంట్స్ ఆంధ్ర రాష్ట్రానికి ఒక సంవత్సర కాలంలో రావటం అనేది గొప్ప విషయం కాదా?
ఉమ్. ఉమ్.
ఇరవై లక్షల ఉద్యోగ కల్పన ఐదు సంవత్సరాల్లో వీళ్ళు ప్రామిస్ చేస్తే ఆల్రెడీ ఆరు లక్షలు ఆల్రెడీ రీచ్ అయ్యారు కదా.
ఉమ్.
ఈ విధంగా ఉంటూ జగన్ రెడ్డి గారు సమర్థించుకునే అంశం ఇంకొక అంశం ఏంటంటే, మీలాంటి వాళ్ళు మళ్ళీ క్వశ్చన్ చేస్తారు ఇది చూసేటోళ్ళు, ఆయన కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాం, మేము ఎక్కువ కల్పించాం, వీళ్ళు తీసేశారు అన్నాడు.
ఉమ్. సార్ సార్ ఉమ్.
ఆ లెక్క చూస్తే నవ్వుతారు ఎవడన్నా.
ఉమ్.
వాళ్ళు చెప్పే లెక్క ఏంటంటే వాలంటీర్స్ వాలంటీర్స్కి ఐదు వేలు జీతం పర్ మంత్ పర్ హెడ్, అది ఉద్యోగ కల్పన కిందకు వస్తుందా?
ఉమ్. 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 దీనికి పొడిగింపు ఒక చిన్న ప్రశ్న సార్. జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కితే ఖాతాలలో టింగ్ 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 అని అమౌంట్ పడిపోయేదంట, ఆర్థిక సహాయం అందేదంట ప్రజలకి. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు బటన్ ఎందుకు నొక్కలేకపోతున్నాడు అని చెప్పి వాళ్ళు ప్రశ్నిస్తున్నారు.
ఎందుకు నొక్కలేకపోతున్నారంటే వాళ్ళు క్లెయిమ్ చేసుకున్నట్టుగా two point eight two lakh crores D B T ద్వారా ప్రజలకి ఇంటింటికి అందజేశారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
దీన్ని ఇంకా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, ఆటో ఉంటే పైసలు, ఆటో లేకపోతే పైసలు, పెళ్ళి అయితే పైసలు, పెళ్లి కాకపోతే పైసలు, చదువుకుంటే పైసలు, చదువు లేకపోతే పైసలు, మొగుడు ఉంటే పైసలు, మొగుడు పోతే పైసలు, పొలం ఉంటే పైసలు, పొలం లేకపోతే పైసలు.
ఉమ్. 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 ఉమ్.
అంటే దీన్ని లబ్ధి పొందటం, ప్రజలకు ఇవ్వటాన్ని ఓట్లు కొనటం కోసం ప్రజలకు మనీ డిస్ట్రిబ్యూట్ చేస్తే స్టేట్ డెవలప్ అవుతుందా?
ఉమ్.
Question number one. Question number two, అంత చేసినా కూడా ప్రజలు ఎందుకు తిరస్కరించారు అంటే, ఓన్లీ వెల్ఫేర్ స్కీమ్స్ పెట్టి ఇంటింటికి డబ్బులు పంచితే రాష్ట్రం అభివృద్ధి చెందదు.
okay. ఉమ్. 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 ఉమ్.
వెల్ఫేర్ స్కీమ్స్, అభివృద్ధి రెండు రెండు కళ్ళగా ఏ ప్రభుత్వమైనా ఏ రాష్ట్రమైనా ముందుకు తీసుకెళ్లాలా.
ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయాలి.
ఎక్కడ క్రియేట్ చేశారు? గతంలో తెలంగాణ ప్రాంతానికి చెందిన ఒక మంత్రి ఒక మాట అన్నారు, రోడ్లు స్మూత్గా ఉంటే తెలంగాణ, గతుకులు ఉంటే ఆంధ్ర అని. అంటే అంత విధ్వంసం చేసి డెవలప్మెంట్ లేకుండా ఓన్లీ సంక్షేమ పథకాలు మాత్రమే ఇస్తే ప్రజలు ఓటేయరు, వేయరు, వేయరు అనేది ప్రజలు ఇచ్చిన తీర్పు. కాబట్టి మీరు ఇప్పటికీ కూడా సంక్షేమ పథకాలు ఇచ్చాను అని చెప్తే you have done a mistake my dear brother. అది కాదు ప్రభుత్వాలు చేయాల్సింది. అభివృద్ధి సంక్షేమం రెండు ఈక్వల్గా వెళ్ళాల్సిన అవసరం ఉంది. అప్పు తీసుకొచ్చిన తర్వాత ఆ అప్పు అప్పు గురించి మాట్లాడుతున్నారు. అప్పు తీసుకొచ్చిన తర్వాత దాన్ని సక్సెస్ఫుల్గా ఫ్రూట్ఫుల్గా యూటిలైజ్ చేయాలంటే కెపెక్స్ ఇన్వెస్ట్మెంట్ చేయాలి, capital expenditure. Y S R Congress party ప్రభుత్వం పరిపాలించిన ఐదు సంవత్సరాల్లో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఎంత పెట్టారు? ఎన్డీఏ వచ్చిన తర్వాత కెపెక్స్ ఎంత పెట్టారు? కెపెక్స్ పెట్టడం వల్ల కదా రాష్ట్రం ఇన్వెస్ట్మెంట్స్ జరుగుతుంది, ఇన్కమ్ జనరేషన్ జరుగుతుంది, సంపద సృష్టి జరుగుతుంది. సృష్టిలో ఇచ్చిన సంపదని పంచటం చేయాలి, అప్పులు తెచ్చి పంచకూడదు అనేది నీతి.
ఓకే.
ఇంకా చెప్పాలంటే రాష్ట్రాన్ని ఎలా పరిపాలించాలి, ప్రభుత్వాన్ని ఎలా నడపాలి అనే దానికి case study N D A Telugu Desam party.
Okay.
రాష్ట్రాన్ని ప్రభుత్వాన్ని ఎలా నడపకూడదు అనే దానికి case study Y S R Congress party.
Okay.
అందుకే చంద్రబాబు నాయుడు గారు మహానాడులో clean politics, positive politics, progressive politics ఉండాలి అన్నారు.
ఓకే.
ఈ విషయాన్ని తెలుసుకుంటే వెన్నుపోటు దినోత్సవం లాంటి కార్యక్రమాలు పెట్టినా కూడా రేపు ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత ప్రజలు రివర్స్ అయ్యి మీరు ఏం చేశారు, ఎందుకు పెట్టారని రివర్స్ అయితే వీళ్ళు ఏం సమాధానం చెప్పగలరు? అంటే ఇంకొక ఆన్సర్ కూడా ఉంది.
సార్.
సిద్ధం సభలకి గ్రీన్ మ్యాట్లు వేసి జనం బొమ్మలు పెట్టేశారు. అట్లా కూడా చేసే అవకాశం లేకపోలేదు సుమా. అది పరిస్థితి. రియలైజేషన్ అయితే మంచిది అని నా అభిప్రాయం.
ఎస్, Ravindra Babu గారు చెప్పినట్లు జూన్ నాలుగున రిజల్ట్ వచ్చిన రోజు అది. అంటే ప్రజలు మీకు పదకొండు సీట్లే కేటాయించి మీరు ఎక్కడికే పరిమితం అని చెప్పి నిర్ణయించిన రోజు. సో దాన్ని మీరు వెన్నుపోటు దినోత్సవంగా నిర్ణయిస్తే, అంటే ప్రజలు మీకు వెన్నుపోటు పరిచయం చెప్పి ఇండైరెక్ట్గా ప్రజల మీద మీరు నిందలు వేస్తున్నారా అనే కోణం ప్రజలకు వెళ్ళే అవకాశం ఉండొచ్చు అని Ravindra Babu గారు సలహా ఇస్తున్నారు. సో వెన్నుపోటు దినోత్సవం నిర్వహించదలిచి పెట్టినా అది ఎప్పుడు నిర్వహించాలో కూడా కనీసం తెలిసి ఉండాలంటున్నారు సార్. సార్ ధన్యవాదాలు.
Thank you.